భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం పరిసర ప్రాంతాల్లో జరిగిన వార్తా విశేషాలు ఇప్పుడు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా telangana ఉద్యమకారుల జిల్లా కార్యదర్శి కేజీఎస్ మాథ్యూస్ ఆధ్వర్యంలో కొత్తగూడెం బస్టాండ్ దగ్గర పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఆగస్టు ఐదున telangana ఉద్యమకారులు పోరాటంలో పోలీసులు కాల్పుల్లో కె రామచందర్, ఎండి దస్తగిరి చనిపోయిన అమరవీరుల స్తూపానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ముఖ్య అతిథులుగా సిపిఐ నాయకులు జమలయ్య, మురళి హాజరయ్యారు. తొలి దశ, మలి దశ ఉద్యమకారులందరూ నివాళులు అర్పించారు. నివాళులు అర్పించిన సభలో ముఖ్య సభ్యులు M D Ghouse, N Rameswararao, K Komaraiah, P Ramchander, Damarakonda Mallaiah, D Nageswararao, Seetharamulu, M G Mallaiah, P Veeraswamy, Nalla Mangapathirao తదితరులు పాల్గొన్నారు.
మీరు ఈ కొత్తగూడెం పట్టణంలో తొలి దశ మలి దశ ఉద్యమకారులు ఏ పోరాట పందా ఎంచుకున్నా, ఏ విధమైన ఉద్యమాలకైనా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పట్టణ సమితి మీకు అగ్రభాగా నుండి అది ఆర్థికంగా కానీ చేయూతను కానీ ఇయటానికి కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ ముందుంటుందని తెలియజేస్తూ నాకు ఈ రెండు నిమిషాలు మాట్లాడే అవకాశం కల్పించిన అధ్యక్ష వర్గానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటా ఉన్నాను. జోహార్ దస్తగిరి అమర దస్తగిరి గారికి, జోహార్ దస్తగిరి గారికి, జోహార్ రామచంద్ర గారికి, జోహార్ రామచంద్ర గారికి.
Telangana అమర వీరులకి, Telangana అమర వీరులకి, Johar Telangana అమర వీరులకి.
Johar Telangana పోరాట యోధులకు, telangana అమర వీరులకు, telangana అమర వీరులకు, telangana అమర వీరులకు. దస్తగిరి గారు కానీ, ఇంకా సాకల ఐలమ్మ గారు కానీ, మల్లు స్వరాజ్యం గారు కానీ, నల్లమల్ల గిరిప్రసాద్ గారు కానీ సాయుధ పోరాట పందానించి మొట్టమొదటిగా నిజాం నవాబ్ మీద పోరాటం చేసిన పార్టీ ఏదైనా ఉందంటే అది భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ అని మీకు సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. ఆనాటి నుంచి ఈనాటి కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీలో అనేక మంది ప్రాణాలు అర్పించి సాయుధ పోరాటాన్ని దళాలు నడిపిన చరిత్ర మాజీ జాతీయ ప్రధాన కార్యదర్శి నల్లమల్ల గిరిప్రసాద్ గారు. ఒక ఉద్యమాన్ని ఒక టీముల్లాగా, మిలిటెంట్ సైన్యంలాగా నడిపిన పార్టీ నాయకులు. వారి వారసత్వాన్ని పుణుగుచ్చుకొని ఇవాళ కూడా సిపిఐ పార్టీ మొన్న telangana ఉద్యమంలో కూడా అగ్రభాగా నిలిచి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ జాతీయ సమితి తీర్మానం చేసిన తర్వాతనే ఈ telangana రాష్ట్రంలో telangana ఉద్యమం ఉవ్వెత్తున కూడా వాళ్ళ ఉద్యమం వచ్చిందని కూడా మీ అందరికీ తెలుసు. దాంట్లో భాగంగానే రెండు వేల తొమ్మిదిలో గౌరవశ్రీ కొత్తగూడెం నియోజకవర్గ శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు గారు అప్పుడు నియోజకవర్గ ప్రాతినిధ్యం వహిస్తూ ఉంటే మణుగూరు నుండి ఖమ్మం వరకు ఉమ్మడి జిల్లాలో దాదాపు ఆరు వందల ఏడు వందల చిల్లర కిలోమీటర్లు నడిచి ఈ telangana మా telangana మాకు కావాలి, telangana మా మా నీళ్లు మాకు కావాలి, మా ఉద్యోగాలు మాకు కావాలని నినాదంతోనే ఆనాడు సాంబశివరావు గారు పాదయాత్ర చేసి మన కొత్తగూడెం నడిబొడ్డున మీ అందరూ ఇక్కడే దాదాపు వారం రోజులు నిరాహార దీక్ష చేసిన, పోలీసు పర్మిషన్ ఇవ్వకపోయినా సరే పోలీసులు అరెస్ట్ చేసిన, ఖమ్మం సబ్ జైల్లో కూడా నిరాహార దీక్ష చేసిన చరిత్ర మన కొత్తగూడెం నియోజకవర్గ శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు గారిని కూడా నేను మీ అందరికీ తెలియజేస్తాను.
వెనక్కి పోతే అయిపోయింది, పైకెక్కి పైకెక్కి ఫ్రెండ్ పార్టీ నా ఇంటి దగ్గర సీరియల్.
తొలి దశమ మలి దశమ ఉద్యమకారులు పాల్గొన్న వాళ్ళు మన కొత్తగూడెంలో మనకు ఇది మొదలైంది. ఇక్కడనే కొత్తగూడెం గడ్డనే మనకు మనకు ఉద్యమం స్టార్ట్ అయింది మన దగ్గరనే. నైన్టీన్ సిక్స్టీ నైన్ ఆగస్టు పదిహేనవ తారీఖు ఆగస్టు ఐదో తారీఖు నాడు దస్తగిరి రామచందరు పోలీస్ ఫైరింగ్లో చనిపోయారు. దానికి దగ్గరలో ఆ స్పాట్లో ఉన్నది ఈయన మా మల్లయ్య గారు ఉన్నారు, నేనున్నాను. రామచంద్ర వచ్చి రా అక్కడ రామచంద్ర హై స్కూల్ మూల మీద జరిగింది. ఈ గొడవ జరగడానికి ముఖ్య కారకులు మొత్తము ఆ రోజు కాషాయ గారు వెంగళరావు గారి మీద వ్యతిరేకంగా కొంతమందిని తీసుకొని పోవడంతో ఫైరింగ్ స్టార్ట్ అయింది. అందులో భీమయ్య అనే వ్యక్తి ఒక రాయి తీసుకొని తిరుపతి రెడ్డి అనే ఎస్ఐని కొట్టేసరికి అప్పుడు మొదలైంది ఇది. అంతవరకు కామంగా ఉండేటువంటి ఉద్యమము వెంగళరావు గారికి చీఫ్ హోమ్ మినిస్టర్ చేయడంతోనే ఈ telangana ఉద్యమం విరమించాలనేసరికి ఇది తిరగబడ్డది. కాషాయ గారు ఆ రోజు కూడా బ్రతుకున్నంత కాలం కూడా ప్రజల తరఫున ఉండి ప్రజల క్షేమం కోరి మన ప్రజల దిక్కు ఉండేనో అతను ఏ పార్టీ పోయినా కానీ మన వాళ్ళు ఆ పార్టీకి ఉండే. ఆ రోజు ఉద్యమం జరిగినప్పుడు స్పాట్లో ఉన్నోళ్ళం నేను, ఇవి ఇక్కడ చాలా మంది ఉన్నారు. ఇక్కడ ఉద్యమంలో తొలిదేశం ఉద్యమకారులు ఉన్నారు, ఈ రామచంద్ర స్కూల్ స్టూడెంట్స్ చదివిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ. ఆ రోజుల్లో దామరకొండ మల్లయ్య ఈయన ముఖ్యమం. మన మదనయ్య కందుకూరి మదనయ్యకు ఫైరింగ్ జరిగినప్పుడు ఆయనకు దగ్గర పురుషాల దగ్గర ఫైరింగ్ జరిగి దెబ్బ జరిగింది. ఆయన ఒక్కడే బతికున్నాడు, ఐదుగురు చనిపోయారు. ఐదుగురులో మదనయ్య ఒక్కడే బతికున్నాడు, చనిపోయింది దస్తగిరి రామచంద్రు. వాళ్ళకు కూడా ఏదైనా ప్రభుత్వం తర్వాత వాళ్ళకైనా ఉద్యోగమును వాళ్ళకు కాంపెన్సేషన్ ఇరవై ఐదు లక్షలు ఇవ్వాలని చెప్పి మనం కోరాము. ఈ విషయమై సాంబశివరావు గారు మన ప్రస్తావన లేపారు, ఉద్యమకారులకు ఇవ్వాలా. తొలి దశ మొత్తం మొదలైంది కొత్తగూడెంలో కాబట్టి మన గురించి పార్లమెంట్లో కూడా మనకు దీని విషయం ఎత్తారు, మన మన ఎంపీ గారు కూడా ఎత్తారు, సాంబశివరావు గారు కూడా ఎత్తారు. దీని విషయంలో మనకు మేలు జరుగుతుంది, ముందు ముందుగా జరుగుతుంది. తొలి దశలో ఉన్న పాల్గొన్న వాళ్ళందరికీ కూడా ఇంటి స్థలము మనకు మనకు ఇంటి పెన్షన్ ఇవ్వాలని చెప్పి డిమాండ్ పెట్టాము. వృద్ధులందరికీ కూడా మనకు పెన్షన్ కావాలా. తర్వాత వచ్చేసి మనం ఉద్యమకారులను గుర్తింపు కార్డు కావాలని మనం పెట్టాము. ఇది కలెక్టరేట్లో అన్ని ముప్పై మూడు జిల్లాలు కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ నుండి మనం అందరం కలిసి మనం వెళ్ళి మనం కలెక్టర్ ఆఫీస్లో కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి దీని విషయంలో మళ్ళా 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 అలాంటి ప్రస్తావన వస్తే సాంబశివరావు గారు ఈ ప్రస్తావన ఎత్తి మన కొత్తగూడెం వాళ్లకు ఈ మేలు చేస్తారని, ఈ ప్రస్తావన ఎత్తి మన ఉద్యమకారులకు మేలు చేస్తారని చెప్పేసి మన అందరి తరఫున మనకు ఆశ ఉన్నది, వారు చేస్తారని నమ్మకం ఉన్నది. వారి తరపు ఈ రోజు రాలేకపోయినా కానీ వారి తరపున వచ్చినటువంటి మన మురళి గారికి, జమలయ్య గారికి మన అందరి తరపున నేను హృదయపూర్వక నమస్కారాలు చెప్తున్నాను వారికి.